కాకపోతే ఇదైతే ఒకటి ఉందన్న, 75th film late అవుతుందని ఫ్యాన్స్ ఉన్నారు. సో సార్ the 75th film కాబట్టి మీరు ఏం ప్రామిస్ చేస్తున్నారు? లేట్ అయినా లేటెస్ట్గా వస్తామన్నట ఏమన్నా?
అలాంటి ఏం లేదు కానీ I mean ఇప్పుడు నువ్వు ఇందాక ఫస్ట్లో ఇంటర్వ్యూ స్టార్టింగ్లో అన్నావు కదా మళ్ళీ అడగదు ఇది అది, కానీ ఇప్పుడు నేను చెప్తే వీళ్ళు వింటారో నమ్ముతారో కూడా నాకు తెలియదు. కానీ ఇంటర్వెల్కి ఒక 20 నిమిషాల ముందు నుంచి సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది, ఒక 15 మినిట్స్ చిన్న ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఎస్,
ఇంటర్వ్యూ అక్కడ తర్వాత ఒక పాట వస్తుంది. ఆ పాట నుంచి క్లైమాక్స్ లీడ్ దాకా ఒక 1 అవర్ సినిమా ఉంటుంది. ఈ 1 hour 25 minutes around ఇంటర్వెల్ ముందు ఒక 20 మినిట్స్ ఈ 1 అవర్ సినిమా అయితే ఊగిపోతుంది గ్యారంటీ స్క్రీన్. అదైతే నేను గ్యారంటీ చెప్తున్నా. నీకు కూడా రెడీగానే ఉంది, నీకు చూపిద్దాం రెడీ అయ్యాడు బాను కూడా 3 రోజులు నువ్వు చూద్దు. కానీ ఒక సెకండ్ హాఫ్లో ఒక చిన్న ఫన్ ఎలిమెంట్స్ తర్వాత ఒక పావుగంట తర్వాత స్టార్ట్ అవుతుంది ఒక సాంగ్, మాస్ సాంగ్తో. అక్కడి నుంచి I mean emotion కానీ, I mean action blocks కానీ, క్లైమాక్స్లో ఒక ట్విస్ట్ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ గారిది, అవన్నీ దాకా అసలు షేక్ అయిపోతుంది స్క్రీన్ గ్యారంటీ. సార్ 75th film Raviteja గారి దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది ఎగ్జాక్ట్గా మూమెంట్స్ యాజ్ it ఈజ్గా ఉంటాయి, యాజ్ it ఈజ్గా ఉంటాయి.
కరెక్ట్.
ప్లస్ సార్ అన్నట్టు మాస్ సినిమా తీయడం అంత ఈజీ కాదు కదా, ఆ మూమెంట్స్ అన్ని కరెక్ట్గా కూర్చుంటాయి కూడా. అని ఇప్పుడు ఆమె నా సినిమా కూడా నేను చెప్తున్నాను అనుకుంటారు జనం, కానీ నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా.